ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కళ్ళు గీత డైరెక్టర్ కోమర వెంకట నరసయ్య మాట్లాడుతూ, రాష్ట్రంలో అన్ని విధాలా విఫలమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు అటు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసంఘటిత కార్మికులు, పెన్షన్దారులు, ఉద్యోగస్తులు, ఆర్టీసీ ఉద్యోగస్తులు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మున్సిపాలిటీ కార్మికులు ప్రతి రంగంలోనూ ఈ ప్రభుత్వంలో సంతృప్తిగా ఉన్నామని ఎటువంటి దాఖలాలు లేవు. ప్రతి పని చేస్తున్న అన్ని రంగాల వారు తీవ్రమైన అసంతృప్తితో వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇకపోతే పోలవరం ప్రాజెక్టును డెబ్బై రెండు శాతం తెలుగుదేశం పార్టీ పూర్తి చేస్తే ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు ఆగిపోయి ఆ పోలవరం ప్రాజెక్టును ఐదు సంవత్సరాల్లో ఎటువంటి పురోగతి లేకుండా చేసినందుకు గాను ఉభయ గోదావరి జిల్లాలో కోదాడ ప్రాజెక్టు పరిధిలో ఉన్న నలభై లక్షల ఎకరాల రైతులు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బయటకు పంపించేందుకు సిద్ధమంటున్నారు. దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏందంటయ్యా? అమరావతి. ఈ అమరావతి ప్రాంతంలో కాదు, రాష్ట్రంలో ఉన్న విద్యావంతులు, మేధావులు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బయటకు పంపించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాబోయే తెలుగుదేశం పార్టీ అని నూట యాభై సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కోమర వెంకట నరసయ్య, రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి, మైనారిటీ నాయకులు రఫీ ఉల్లా మరియు షేక్ కమల్ పాషా పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఎయిర్ ఫైన్స్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
రాష్ట్రంలో అన్ని విధాల విఫలమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించింది. నేను బయటికి వెళ్లేందుకు సిద్ధం, మీరు నన్ను బయటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారా అంటూ ప్రజల్లోకి సిద్ధమనే ఒక పోర కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్ళింది. రాష్ట్రంలో అన్ని రంగాల్లో విఫలమైన జగన్మోహన్ రెడ్డి ఈరోజు అటు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసంఘటిత కార్మికులు కాదు, పెన్షనర్లు కాదు, ఉద్యోగస్తులు కాదు, ఈరోజు ప్రతి రంగంలోనే ఉన్న అందరూ ఉపాధ్యాయులు కానీ, ఉపాధి ఉపాధి హామీ కూలీలు కానీ, లేదా అంగన్వాడీ టీచర్లు కానీ, ఆయాలు కానీ, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు కానీ ఈ ఈ రంగంలో వీరు సంతృప్తిగా ఉన్నారు అనే దానికి ఎలాంటి దాఖలాలు లేవు. ప్రతి రంగంలో పనిచేస్తున్న అందరూ కూడా తీవ్రమైన అసంతృప్తితో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బయటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారని రాజంపేట తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే పో పోలవరం ప్రాజెక్టును డెబ్బై రెండు శాతం తెలుగుదేశం పార్టీ పూర్తి చేస్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఆ పోలవరం ప్రాజెక్టును ఐదేళ్లలో ఎలాంటి పురోగతి లేకుండా చేసినందుకు గాను ఉభయ గోదావరి జిల్లాల్లో లేదా పోలవరం ప్రాజెక్టు పరిధిలో ఉన్న నలభై లక్షల ఎకరాలు పంట పండించే రైతులు కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఈరోజు బయటికి పంపేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అమరావతి రా దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది అమరావతి. ఈ అమరావతి ప్రాంతంలోని కాదు, రాష్ట్రంలో ఉన్న అందరు విద్యావంతులు, మేధావులు, అన్ని పార్టీలకు చెందిన ప్రముఖులందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బయటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాబోయేది తెలుగుదేశం పార్టీ నూట యాభై సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం తథ్యం. తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటవుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అక్రమాలు, ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు చేసిన అక్రమాలు ఒక్కొక్కటి బయట పెట్టి ఈ ప్రజల మనోగతాన్ని ఈరోజు బయట చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళ కలిపే బంగాళాఖాతంలో కలిపేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సిద్ధం ప్రోగ్రాం తెలియజేస్తుంది. ఈ సిద్ధం సిద్ధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ప్రజలు పంగనామాలు పెట్టి బయటికి పంపడం సిద్ధమని చెప్పి రాజంపేట తెలుగుదేశం పార్టీ పక్షాన్ని తెలియజేస్తున్నాను.